అమ్మ ఇప్పుడు ఆహ్, ఉత్తర ద్వార ద్వారా మనం విష్ణుమూర్తిని ఆహ్, దర్శించుకుంటాం కదా! ఎందుకు అసలు అట్లా?
అంటే మోక్ష మార్గం, ఇహంలోనూ పరంలోనూ మోక్ష మార్గం. అట్లాగే ఈ రోజున చేసిన దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో, తర్వాత పెద్దలకు కూడా ఏదన్నా మనం పెట్టుకోవాలనుకున్నా కూడా గతించిన వాళ్ళకు కూడా పెట్టుకోవటం, వాళ్ళకి ఇష్టమైనవి కానీ ఏదన్నా చేసుకోవటం వల్ల ఇది మోక్షదా ఏకాదశి కాబట్టి గతించిన వాళ్ళకు కూడా మోక్షం లభిస్తుంది. ఒకవేళ వాళ్ళు ఏమన్నా పితృదేవతలు అటు ఇటు కాకుండా అలా ఉన్నా కూడా ఈ రోజున వాళ్ళకి ఆరాధన చేయటం వల్ల, శ్రీ మహావిష్ణువుగా భావించి చేయటం వల్ల కూడా వాళ్ళకు కూడా మోక్షం లభిస్తుంది అని, మనకు కూడా మోక్షం ఉంటుంది అని దీన్ని మోక్షదా ఏకాదశిగా మనం చేసుకోవటం జరుగుతుంది.
అమ్మ ఆ రోజు అంటే పూజా విధానాలు, ఇంకా ఉపవాస దీక్ష చేసేవాళ్ళు ఎటువంటి పద్ధతులను పాటించాలి?
యథావిధిగానే యథావిధిగానే మనం కార్యక్రమాలు తలస్నానం చేసి మీకు వీలుంటే ఇంట్లో చేసుకోవటం, విశేషంగా ఏమన్నా అంటే సత్యనారాయణ వ్రతం కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి వ్రతం కానీ, ఇట్లాగే మీకు ఏది వైష్ణవ సంబంధించిన నారసింహ వ్రతం కానీ, ఇట్లా విశేష వ్రతాలు చేసుకుని ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ, లేకపోతే మీరు స్వయంగా కానీ బ్రాహ్మణ్ణి నియమించుకుని కానీ ఎలాగైనా సరే చేసుకోవచ్చు.
అంతే.
చేసుకుని ఏకాదశి ఉపవాసం ఉండి స్వామివారికి మీరు హోమాలు చేయించుకోదలుచుకున్నారా, లేకపోతే ఏమన్నా జపాలు చేయించుకున్నారా, ఏం చేయించుకోదలుచుకున్నారో మీకు మనసుకి ఏమనిపిస్తే అవి అన్నీ చేసుకోవచ్చు. యథావిధిగా కుటుంబ సమేతంగా కానీ, లేకపోతే మీరు వ్యక్తిగా ఎవరికి వాళ్ళు కానీ చేసుకోవచ్చు. ఉపవాసం ఉండి తెల్లారి మనకి ద్వాదశి. ఈ ద్వాదశికి కూడా చాలా మనకి విశేషమైన ద్వాదశి ఇది.
హ్మ్.
mokshada ekadashi కదా, తాత పరిణితి చెందిన ద్వాదశిగా దీన్ని మనం పిలుచుకోవటం జరుగుతుందన్నమాట. ఈ రోజున ద్వాదశ పారాయణం చేసుకుని మళ్ళీ యథావిధిగా శ్రీ మహావిష్ణువుని కొలుచుకుని మనం ఆ ద్వాద ఏకాదశి వ్రతం నియమం ఉంది కదా, ఉపవాస దీక్షని ఈ రోజున మనం విర విరమించుకుని మనకి చేతనైతే ఏదన్నా ఒక బ్రాహ్మడికి మోయినిచ్చుకోవటం, అంటే స్వయం పాకం లాంటి మోయిన ఇచ్చుకోవటం కానీ, లేకపోతే స్వయంగా మీరు వంట చేసి వాళ్ళు కనుక భోజనం మీ ఇంట్లో చేసేటట్టయితే భోజనాన్ని మనం శ్రీ మహావిష్ణువుగా భావించి వాళ్ళకి మనం పెట్టుకోవటం కానీ, మీ శక్తి కొలిది ఒకరికి పెట్టుకోవచ్చు, ఇద్దరికి పెట్టుకోవచ్చు, అది మీ మీ అనుసరం చేసుకుని తప్పకుండా ఈ ఈ కార్యక్రమాన్ని మనం అట్లా ముగించుకోవచ్చమ్మా.
అవునవును. ఓకే. అవును.
దీనికే ప్రమోద ద్వాదశిగా విశిష్టంగా దీన్ని ఈ ద్వాదశిని కూడా అట్లా మనం పిలుచుకోవటం అనేది జరుగుతుంది. చాలా విశేషం, గొప్పతనం.
త్రయోదశి రోజు?
త్రయోదశి రోజున మనకి మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి రోజున విశేషంగా హనుమంతుణ్ణి మనం కొలుచుకోవటం, హనుమద్ వ్రతం అని చేస్తాం.
ఓ
ఇప్పుడు మనకి సత్యనారాయణ వ్రతం, వెంకటేశ్వర స్వామి వ్రతం, నారసింహ వ్రతం ఇవన్నీ ఎలాగో విశేషంగా ఈ మార్గశిర మాసంలో శుద్ధ త్రయోద త్రయోదశి రోజున హనుమత్ వ్రతం అనేది ఆచరించడం అనేది చాలా విశేషం.
హ్మ్.
ఈ హనుమత్ సంబంధించిన మనం హనుమాన్ చాలీసా పారాయణం కానీ, సుందరాకాండ పారాయణం కానీ, ఈ హనుమద్ వ్రతాలు కానీ, హనుమంతుడికి సంబంధించిన రుద్ర హోమాలు కానీ, రుద్రయాగాలు కానీ, తర్వాత ఎవరు చేయాలి ఏమిటంటే ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే అంటే విశేషంగా శని బాధలతో జాతకరీత్యా శని సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఎక్కువగా శని మహాదశ నడుస్తున్న వాళ్ళు, శనిలో శని కానీ, శనికి అంతర్దశలు ఎవరైనా మిగతా దశలు కానీ జరుగుతున్న వాళ్ళు కానీ, ఏదన్నా రుణ బాధలు అవన్నీ పడుతున్న వాళ్ళు కానీ, ఈ ఈ ఆంజనేయ స్వామికి ఈ ఈ రకంగా మనం ఆరాధన చేసుకుంటూ హనుమత్ ద్వీపము అని పెడతారు.
హ్మ్. ఆ! ఆహా!
హనుమత్ ద్వీపం ఇంట్లోనే పెట్టుకోవచ్చు, ఇంట్లోనే పెట్టుకోవాలి అసలు హనుమత్ ద్వీపం అని వెలిగేలాగా అది విధి విధానంతో మనం సంకల్పం చెప్పుకుని దేని గురించి మనం ఆ ఫోటోకి దేని గురించి చేస్తున్నాము, హనుమద్ వ్రతం కానీ హనుమద్ ద్వీపం కానీ.
ఎక్కడమ్మా? ఇంట్లోనా లేకపోతే? అంటే ఇరవై నాలుగు గంటలు వెలిగేలాగా చూసుకోవాలా? ఆ! ఆంజనేయుడి ఫోటో ముందు. ఆ!
హనుమద్వీపానికి అంత శక్తి ఉంది, దానికి ప్రత్యేకమైన స్తోత్రాలు ఉన్నాయి. అవి చేసుకుని మామూలుగా మనం వెంకటేశ్వర స్వామి దీపారాధన అవి మనం చేసుకుంటాం కదమ్మా ఎప్పుడన్నా ఇంట్లో. అట్లాగే మనం ఒక బియ్యపిండితో దీ ప్రమిదం చేసుకుని దానికి సపోర్టుగా మళ్ళీ ఒక మట్టి ప్రమిదని పెట్టుకుని ఆ దీపం ఇరవై నాలుగు గంటలు వెలిగేలాగా ఆ దీపానికి యథావిధిగా ధూపదీప నైవేద్యాలన్నీ చేసి పూజలు చేసుకుని నైవేద్యం పెట్టుకుని విశేషంగా ఈ హనుమద్వ్రతం ఆచరించుకుని ఈ హనుమద్ దీపం మనం చేసుకోవటం అనేది చాలా విశేషం. ఈ త్రయోదశి రోజున మనం చేసుకుంటాం.
ఆ!
అట్లాగే కాకుండా ఈ త్రయోదశి ఈ మార్గశిర మాసంలో శనివారం రోజున కూడా వచ్చింది కాబట్టి శని త్రయోదశి.
ఓ హ్మ్. అవును.
అట్లాగే ఈ శనికి సంబంధించి అంటే శని ఒక రకంగా మనకి ఆంజనేయ స్వామి వారి ఆధీనంలో ఉంటారు, ఆయన ఎలా చెప్తే అట్టా వింటారంటారు. కాబట్టి శని భగవానుడి యొక్క అనుగ్రహం, ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి. కాబట్టి అటు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు, అట్లాగే మనం శనికి సంబంధించిన ఆశీస్సులు కూడా మనం పొందొచ్చు. వీలుంటే విశేషమైన దేవాలయాలు ఏవైనా అంటే ఆంజనేయ స్వామికి సంబంధించిన దేవాలయాలు కానీ, శనిదేవుడికి సంబంధించిన దేవాలయాలు కానీ మీరు క్షేత్ర దర్శనం కూడా చేసుకుంటే మంచిది. మీ అనుకూలంగా ఎలా ఉంటే అలా భక్తులు నడుచుకోవచ్చు.
హ్మ్.
కాబట్టి ఇది మార్గశిర మాసంలో త్రయోదశికి ఉన్న గొప్ప విషయం.